Hey guys, welcome back to Munna Snake Saver YouTube ఛానల్లో మీ స్వాగతం. ఈరోజు నేను ఫైనల్లీ వచ్చేసిన ఈ పెద్ద ఆయన వాళ్ళ ఇంటికి వచ్చిన నేను. సో ఈ పెద్ద మనిషి వాళ్ళ ఇంట్లో ఒక స్నేక్ ఉందట, చూద్దాం. ఇక్కడ ఇక్కడ దేవుడు ఫోటోలు ఉన్నాయి చూడండి. ఇక్కడ కింద కెమెరా దగ్గర ఇక్కడ దేవుడి ఫోటోలు కనిపిస్తున్నాయి చూస్తున్నారా? ఈ దేవుడి ఫోటోలో గుడిలా లోపట్ల ఒక స్నేక్ పోయిందట. స్నేక్ని చూసిండట. ఆ స్నేక్ ఎటు నుంచి అట్లా ఆ పైనుంచి ఇట్లా కిందికి దిగిందట. దిగి దీని లోపల ఎట్లా ఎట్లా వచ్చింది?
ఈ కిటికీల వచ్చింది. ఇట్లా కిటికీల
కిటికీలకి వచ్చిందా?
కిటికీ లేదా ఈ కిటికీ కలిగి ఇట్లా వచ్చింది.
ఆహా, అట్లా వచ్చిందా? అట్లా వచ్చి దానిలో పోయిందా?
నల్లగా అందులో అందులో ఉన్నది. నేను అన్నం తింటున్నా. అన్నం తినాక నేను చూ చూసుకోలే. కున్నోడికి కళ్ళ కనబడు కళ్ళ కనబడి బయట ఉరికినా పాము పాము అనుకుంటా.
అరే దేవి దేవతల ఈ ఫోటోలు పెట్టుకున్నారు. సో దీంట్లో ఒక స్నేక్ ఉందని మా పెద్ద మనిషి చెప్పాడు. పెద్ద మనిషి పేరు అర్జున్.
అర్జున్
సో అర్జున్ అన్న ఇంటికి వచ్చిన నేను చూద్దాం, దాన్ని అయితే నేను రెస్క్యూ చేస్తాను. దీంట్లో అయితే లేదు కానీ
అక్కడ ఉంటుంది, అన్న ఉంటుంది,
దీంట్లో అయితే లేదు కదా. కెమెరా నువ్వు అటు జరుగుతా మూల కెమెరా సార్ దగ్గర లేదు కానీ
అన్న ఉంటుంది,
ఇన్లైన్ సప్పుడు ఇన్లైన్ నాను.
అన్న ఉన్నది అక్కడనే ఉంటుంది.
అరే అరే అవునే అవునే పడుకున్నది పడుకున్నది ఉన్నది నాగుంపాము నాగుంపాము ఉన్నది.
అక్కడ వండుకున్నది చూడండి.
అరే సార్
ఫోటో పక్కకు శంకర్ పక్కకు పండుకున్నారు.
అరే బాప్రే బాప్, ఇది హ్యాండ్ గ్లోవ్ చేసుకోబడుతుంది. సో సో గైస్, మీరు చూస్తున్నది Indian spectacled venomous cobra snake. ఇది ఇది దేవుడి ఫోటోల వెనకాల ఎందుకు కూర్చున్నదంటే దీని యొక్క ఆహారం కోసం వచ్చినట్టుంది. వచ్చి దానికి దిగరాక అది అక్కడే కూర్చున్నది. వెంటనే పెద్ద మనిషికి కనిపించగానే ఆయన వెంటనే నాకు సమాచారం ఇచ్చిండు. సో నేను వచ్చిన రెస్క్యూ చేయడానికి. సో కొంతమందికి మూఢనమ్మకాలు కూడా ఉంటుంటాయి అన్నమాట.
అన్న అది దేవుడు పాము, ఆ దేవుడు ఫోటోలో వెనకాల వచ్చి కూర్చున్నది శివుడు పాము, దాన్ని మీరు పట్టద్దు, దాన్ని ఇంట్లో అట్లా నిడిసబెట్టాలని కూడా కామెంట్స్ చేస్తుంటారు. కొంతమంది ఫోన్ చేసి కూడా అడుగుతుంటారు. ఇంతకుముందు నేను ఒక వీడియో సేమ్ ఇట్లనే దేవుడు ఫోటోల వెనకాల ఇట్లా పాము ఉన్నప్పుడు ఆ వీడియో షూట్ చేసి యూట్యూబ్లో పెట్టడం జరిగింది. దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. కొంతమంది కూడా కామెంట్ చేశారు, ఫోన్ చేసి కూడా అడిగారు, బ్రదర్ అది దేవుడు పాముని మీరు పట్టద్దు, దాన్ని అక్కడ నిడిసబెట్టాలని కూడా అన్నారు. కాబట్టి నేను ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. బ్రదర్ అది దేవుడు పాము కాదు, అది విషపూరమైన నాగం పాము. ఇది అనుకోకుండా మన ఇళ్ళలోకి ఎందుకు వస్తుందంటే బయట ఆహారం దొరుకుతలేదు కదా, దొరకకపోవడం వల్ల ఇది మన ఇళ్ళలోకి వచ్చి ఇట్లా ఎక్కడైనా దాక్కుంటాయన్నమాట. బీరువాల కింద కానీ, ఇట్లా సిలిండర్ల కింద కానివ్వండి, సో దూలాల పైన కానివ్వండి, అక్కడికి వచ్చి అవి అక్కడే స్థిరపడి ఉంటాయి అన్నమాట. సో ఇలాంటి పాములు కనుక మీకు కరిస్తే మీరు ప్లీజ్ దయచేసి మీరు వెళ్ళాల్సిన డిస్టిక్ హాస్పిటల్కు. డిస్టిక్ హాస్పిటల్ అవైలబుల్లో లేకపోతే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఫస్ట్ మీ ప్రాణాలు సేవ్ చేసుకోండి. సో గాయ్స్, ఇది పామునైతే నేను తీసుకుపోయి మళ్ళీ సురక్షితమైన ప్రాంతంలో రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇది బ్రదర్, ఇది శివుడు పాము అయితే కాదు, ఇది విషపూరమైన నాగం పాము. మీరు దీన్ని ఒక కొంతమంది ఎట్లా అంటే ఒక దేవుళ్ళలాగా మీరు పూజలు పురస్కారాలు చేస్తుంటారు కాబట్టి సో నేను వాళ్ళ గురించి కూడా చెప్తున్నాను. బ్రదర్, ఇప్పుడు మీరు దాన్ని పూజ చేయాలనుకుంటే డైరెక్ట్ దీన్నే పూజ చేయొద్దు, అది విషపురం పాము. అది కాటేస్తే మీరు చక్కగా దేవుడి దగ్గరికి వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంటుంది, సరైన సమయానికి యాంటీవెనమ్ అందకపోతే. అయితే మీరు ఏం చేయాలంటే ఒక ఫోటో ఫ్రేమ్ చేసుకోవాలంటే దాని యొక్క ఫోటో ఉంటుంది కదా. ఇప్పుడు సాధారణంగా అయితే ఇప్పుడు నేను పట్టినా కదా పాము, సో అది శివుడి మెడలో కూడా సాధారణంగా నాగం పాము ఉంది. సో అట్లాంటి ఫోటో కూడా ఫ్రేమ్ చేసుకొని మీరు పూజ చేసుకుంటే అభ్యంతరం లేదు. డైరెక్ట్ మాత్రం దీనికే పూజ చేయొద్దు, పూజ చేస్తే మీ ప్రాణాలకు మీరే బాధ్యతలు అవుతారు. సో గైస్ చూడండి, ఇండియన్ స్పెక్టికల్ కోబ్రా చాలా యాక్టివ్గా అవుతుంది, చూస్తున్నారు కదా. ఇది నా నా సేఫ్టీ తోటి నేను రెస్క్యూ చేస్తున్నాను. హ్యాండ్ గ్లోవ్స్ వేసుకున్నాను, బైట్ ప్రూఫ్ షూస్ వేసుకున్నాను. చూడండి ఎంత యాక్టివ్ ఉంది స్నేక్ ఇది. Oh my God. Oh my God. ఇట్లా మన ఇళ్ళలోకి ఇంటి ఇళ్ళల్లో సాధారణంగా మనం ధాన్యాలు తిన్న ఆహారం అనేది పడేస్తుంటాం. అంట్లు అంట్లు ఉంటాయి కదా మనం తినేటి బియ్యం గింజలు, అంట్లు, పప్పులు ఇలా అవి ఇట్లా అక్కడక్కడ పడేస్తుంటాం కదా. సో పడిపోయినప్పుడు అవి ఇట్లా తినేందుకు ఎలుకలు వస్తుంటాయి. ఎలుకల్ని తినేందుకు పాములు సాధారణంగా మన ఇళ్ళలోకి వస్తుంటాయి అన్నమాట. చూడండి, జాగ్రత్తగా ఉండండి ఇలాంటి స్నేక్స్ తోటి. So guys, oh oh my God, oh my God, ఇది అలర్ట్ అయిపోయింది. సో నన్ను బయట చేయాలని చూస్తుంది, షాప్ లేట్ అవుతున్నది. డబ్బాలు అయితే బంధించేస్తాను దీన్ని. సో చూస్తున్నారా?
ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ ఈ వీడియో కనుక మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ దయచేసి కామెంట్స్ చేసి చెప్పండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ బంధుమిత్రులకు దూరం దూరం దాకా ఫార్వర్డ్ చేయండి. ఓకే, జై హింద్, జై భారత్, రక్తముల్ office. Save nature, save snake, save animals. మీ ఇళ్ళలో కనుక ఇలాంటి వన్యప్రాణులు ప్రవేశిస్తే మాట్లాడి రెస్క్యూస్లో కాల్ చేయండి. మేము అవైలబుల్ లేకపోతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు వచ్చి రెస్క్యూ చేసి సురక్షితమైన ప్రాంతంలో రిలీజ్ చేస్తారు. ఓకే, దూరం దూరం దాకా ఫార్వర్డ్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, బ్రదర్స్, నాకు సెవెన్ ల్యాక్స్ థర్టీ థౌజండ్ పైన సబ్స్క్రైబర్స్ ఉన్నారు. నాకు వ్యూస్ రావట్లేదు. ప్లీజ్ దయచేసి నా వీడియోని చూసిన తర్వాత మీ బంధుమిత్రులకు దూరం దూరం దాకా ఫార్వర్డ్ చేయండి. ఓకే.